దేశం కోసం పోరాడిన, రక్షణ కోసం ఒక ఎక్స్ సర్వీస్ మెన్ తాలూకా ఆ ఇంటిని కూలిస్తే మీకు వచ్చిన లాభం ఏంటి? పోనీ అది ఒక్కటే ఏ ఏ విజయనగరం పట్టణం మధ్యలో ఉందో అదిగో ఆటంకం ఉంది, ఈ దౌర్జన్యం ఉందని చేస్తే వేరు. ఒక మారుమూల గ్రామం ధనాన్పేట గ్రామం, అంతా కలిపితే ఒక ఐదు సెంట్లు పది సెంట్లు ఐదు సెంట్లు ఉంటుంది. ఒక నిజంగా వాళ్ళు ప్రభుత్వ స్థలంలో ఉంటే వాళ్ళు అర్హులైతే అంతేగాని వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి వాళ్ళకి తగలపచ్చని తప్పేముంది? వాళ్ళు అర్హుడు కాకపోతే నోటీస్ ఇచ్చి ఇది కాదురా బాబు అని చెప్పి అని చెప్పాలి. దేనికోసం ఇది? ఏం సాధిద్దామని మీరు రాజకీయాలు అంటే ఇలాంటివన్నీ కూడా జిల్లాలో కొత్త సంస్కృతిని తేవడానికి మరి ప్రయత్నం చేస్తున్నారా? ఆలోచించండి. నేను ఆ స్థానిక ఎమ్మెల్యేని కోరుకుంటున్నాను, ఇది కరెక్ట్ కాదు. రాజకీయాల్లో కొత్త అవుతే కొత్త అవ్వచ్చు మీరు, కానీ ప్రజా జీవితంలో ఎప్పటి నుంచో వ్యవహారాలు వ్యవహార జ్ఞానం తెలిసిన వ్యక్తులు మీరు. ఇలాంటి ప్రోత్సహించడం మాత్రం కరెక్ట్ కాదు. మన మనస్సాక్షిని మనం ఆలోచన చేసుకోవాలి జిల్లాలో ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా. ఇటువంటి దౌర్జన్యకాండల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్రంలో జరుగుతున్నాయి. గత నలభై ఐదు గత ఎన్నిక ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఏ విధంగా జరుగుతున్నాయో చూస్తున్నాం. కానీ అలాంటి సాంప్రదాయాలు మన జిల్లాకు రాకూడదని ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం. మాకు అవకాశం ఇచ్చిన భగవంతుడు అవకాశం ఇచ్చిన దగ్గర నుంచి కూడా అలాంటి ఇలాంటివి ఎక్కడ కూడా దరిదాపులు కూడా రానికుండా చేస్తాం. మా దగ్గర కూడా వచ్చే కంప్లైంట్లు, ఏ వ్యక్తి అయితే ఇప్పుడు ఆ ఊర్లో కంప్లైంట్ పెట్టారో ఆ వ్యక్తులు ఆ గ్రామాల్లో చేసిన గత పది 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 గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఏ విధంగా వాళ్ళు చేశారో అన్నీ వాళ్ళ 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 మనస్సాక్షికి వాళ్ళకి తెలుసు. ఎప్పుడైనా ఎవరు పొట్టాన్ని కొట్టడానికి కానీ, లేదా ఎవరి పైకైనా తీయడానికి కానీ, ఎవరు ఆస్తులను ధ్వంసం చేయడానికి కానీ ఎప్పుడు ఆలోచన చేయలేదే. అవకాశం ఉన్నంత వరకు ఎదుటివాడికి సాయం చేయడానికి ఆలోచన చేస్తాం. రాజకీయం అంటే అది. ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు పది శభాష్ అనిపించుకోవాలి.
అలాగని నేను తప్పునొచ్చి ఒత్తాసు పలకట్లే. పాపం నేను చూశాను, నాకు ఎవరో ఒక అబ్బాయి పాపం చూడండి ఎంత దీనంగా ఉన్నదో వింటుంటే. ఎవరైతే ఉన్నారో ఈ ఎంగినాయుడు, ఈ జవాను, రిటైర్డ్ ఆర్మీ జవాను, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాడు, రాష్ట్రపతిని కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు. ఎంత ఈ జరిగిన దౌర్జన్యానికి.